కూటమి ప్రభుత్వంలో తమ కష్టాలను చెప్పుకుంటూ పంట ముందే కన్నీళ్లు పెట్టుకున్న రైతు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చాక వ్యవసాయం చేస్తుంటే మాకు కన్నీళ్లు తప్ప ఏమీ మిగలట్లేదని మంత్రి nadendla manohar ముందు కన్నీళ్లు పెట్టుకున్న రైతు.
ఏమవుతుంది సార్, కళ్ళ నీళ్లు వస్తాయి సార్ వ్యవసాయం చేసుకుంటుంటే. ఎన్ని రోజులు సార్? మిల్లు దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్.
వాళ్ళకి ఎంత ఇచ్చారు?
ఎక్కడ పడతాం? ఏమవుతుంది సార్, కళ్ళ నీళ్లు వస్తాయి సార్ వ్యవసాయం చేసుకుంటుంటే. ఎన్ని రోజులు సార్? మిల్లు దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్.
వాళ్ళకి ఎంత ఇచ్చారు?
ఎక్కడ పడతాం సార్? పండ్లు మేమేస్తే మీరేంటి మాకు చెప్పేది సార్? మిల్లర్ వాళ్ళు మిల్లర్లు ఎందుకు సార్ పేర్లు వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్.
ఏం చెప్పాలి మరి?
మళ్ళీ మమ్మల్ని ఎందుకు సార్ పేర్లు వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్.
ఏం చెప్పాలి మరి?
మళ్ళీ వద్దు సార్, కళ్ళ నీళ్లు వస్తాయి సార్ వ్యవసాయం చేసుకుంటుంటే. ఎన్ని రోజులు సార్? మిల్లు దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్.
వాళ్ళకి ఎంత ఇచ్చారు?
ఏమవుతుంది సార్, కళ్ళ నీళ్లు వస్తాయి సార్ వ్యవసాయం చేసుకుంటుంటే. ఎన్ని రోజులు సార్? మిల్లు దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్.
వాళ్ళకి ఎంత ఇచ్చారు?
ఎక్కడ పడతాం? ఏమవుతుంది సార్, కళ్ళ నీళ్లు వస్తాయి సార్ వ్యవసాయం చేసుకుంటుంటే. ఎన్ని రోజులు సార్? మిల్లు దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్.
వాళ్ళకి ఎంత ఇచ్చారు?
ఎక్కడ పడతాం సార్? పండ్లు మేమేస్తే మీరేంటి మాకు చెప్పేది సార్? మిల్లర్ వాళ్ళు మిల్లర్లు ఎందుకు సార్ పేర్లు వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్.
ఏం చెప్పాలి మరి?
మళ్ళీ మమ్మల్ని ఎందుకు సార్ పేర్లు వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్.
ఏం చెప్పాలి మరి?
మళ్ళీ వద్దు సార్, కళ్ళ నీళ్లు వస్తాయి సార్ వ్యవసాయం చేసుకుంటుంటే. ఎన్ని రోజులు సార్? మిల్లు దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి సార్, ఆర్బీకే దగ్గర మేమే చూసుకోవాలి.
వాళ్ళకి ఎంత ఇచ్చారు?